ఆరోగ్యాంధ్రప్రదేశ్ లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు క్యాంపు కార్యాలయంలో మంత్రి స్వయంగా అనారోగ్యం బారిన పడిన నలభై తొమ్మిది మంది బాధితులకు ఇరవై రెండు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. బాధితులతో మంత్రి దుర్గేష్ మాట్లాడి వారి ఆరోగ్య వివరాలపై ఆరా తీశారు. సీఎంఆర్ఎఫ్ పేదలకు వరమని, పేదల ఆరోగ్యానికి సీఎంఆర్ఎఫ్ భరోసా ఇస్తుందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి కింద నాలుగు వందల ముప్పై ఏడు మందికి మూడు కోట్ల ముప్పై రెండు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల యాభై మూడు రూపాయల మేర లబ్ధి చేకూర్చామని వెల్లడించారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి పేదవానికి అండగా నిలుస్తోందని, ఆర్థికంగా ఇబ్బందులున్న వారికి సీఎంఆర్ఎఫ్ కొండంత అండగా ఉంటుందని తెలిపారు. సీఎంఆర్ఎఫ్ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని అన్నారు. ఏ చిన్న అప్లికేషన్ వచ్చినా కూడా వెంటనే ఆమోదిస్తూ సీఎం తన ఔదార్యాన్ని చాటుకుంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు మంత్రి దుర్గేష్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.